My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు అర్జున్ గారు పంపిన ఫోటో వల్ల నాకు ఎన్ని సమస్యలు వస్తాయో ఏంటో, ఏం చేయాలి ఇప్పుడు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దేవయాని ఏమో వివేక్ కోసం ఒక మంచి సంబంధాన్ని చూస్తుంది. ఇక ఆ సంబంధానికి సంబంధించిన ఫోటోని మిత్ర అలాగే అరవింద వివేక్లకి చూపిస్తుంది. ఒక్కసారిగా ముగ్గురు ఈ ఫోటో ఏంటి అరవింద అని అరవింద దేవయాని అంటుంది. చెప్పాను కదక్కా వివేక్కి పెళ్లి చేస్తానని, అందుకే ఈ ఫోటో ఈ అమ్మాయితోనే వివేక్ పెళ్లి జరిపించాలి అనుకుంటున్నాను, మీరు కూడా చూస్తే బాగుంటుందని చూపిస్తున్నాను అని వెనకాలనే వెంటనే వివేక్ మమ్మీ ఏంటిదంతా అని వెనకాలనే వివేక్ చెప్పాను కదా నేను ఆల్రెడీ నీకు నిన్నే చెప్పాను నా నిర్ణయం, నువ్వు నన్ను కాదు అంటే చెప్పు, నేను తీసుకోవాల్సిన డెసిషన్ తీసుకుంటాను, నా నిర్ణయాన్ని కాదని నువ్వంటే ఆ క్షణమే నా శవాన్ని చూస్తావు అని వెనకాలనే అప్పుడే జాను ఇంటికి వస్తుంది. జాను రావటం చూసి ఒక్కసారిగా దేవయాని అలాగే మనీషా ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక మనీషా అయితే ఏంటంటే ఈ జాను ఏంటి ఇప్పుడు వస్తుంది కరెక్ట్గా అని అంటూ ఉంటే ఇక దేవయాని రామ్మ మహాతల్లి రా, నువ్వే ఇంకా ఇక్కడ తగ్గావనుకున్నాను, వచ్చాక చాలా సంతోషంగా ఉంది, అయినా పిలవని పేరంటానికి వచ్చినట్టు నిన్నెవరిక్కడ పిలిచారు, ఎందుకు పదే పదే రావద్దన్న మా ఇంటిని పట్టుకుని తిరుగుతున్నావు అని వెనకాలే ఇక అరవింద ఆపుతావా దేవయాని, ఇంటికి వచ్చే వాళ్ళతో అలా అయినా మాట్లాడటం, నాకు ఇంతకన్నా బాగా మాట్లాడడం చేత కాదక్కా, అయినా నా బాధ మీకుంటే తెలుస్తుందిలే, అప్పుడు మీరు కూడా నాలా మాట్లాడతారో ఇంకోలా మాట్లాడతారో తెలుస్తుంది, అయినా ఇది వస్తే ఏంటి రాకపోతే నాకేంటి అని అనగానే ఇక మిత్ర పిన్ని ఇంటికి పిలిపించింది నేనే అని అంటాడు. ఒక్కసారిగా దేవయాని షాక్ అవుతుంది. ఏంటి జానుని ఇంటికి పిలిపించింది నువ్వా మిత్ర? అవును, జానుతో మాట్లాడాలని ఇక్కడికి పిలిపించాను. చూడు జాను, వివేక్కి సంబంధం కుదిరింది, పిన్ని వివేక్కి ఒక మంచి సంబంధం చూసింది, ఆ అమ్మాయితోనే వివేక్ పెళ్లి జరిపించాలని నిర్ణయం కూడా తీసేసుకుంది. ఇక నీకు ఏదైనా చెప్పాలనిపించినా చేయాలనిపించినా అది చేసి అది చెప్పే అని అంటాడు. ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. ఇక వివేక్ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా వివేక్ అలా చూస్తున్నావేంటి, ఇప్పటికైనా నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టు, జాను పెళ్లి చేసుకుంటావా లేదో చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా వివేక్ ఏం మాట్లాడకుండా బాధగా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక దేవయాని వివేక్ నువ్వు చెప్పే నిర్ణయం మీదే ఈ తల్లి బ్రతకాలో లేదో నిర్ణయించబడుతుంది, చెప్పు అని వెనకాలనే ఇక మిత్ర ఒక్క నిమిషం పిన్ని, వివేక్ నోట్లో సమాధానం బయటికి వచ్చేలోపు నేను మీతో ఒకటి చెప్పాలి. ఏంటి ఏంటి మిత్ర? చూడండి పిన్ని, మీరు జానుకి వివేక్కి ఎందుకు పెళ్లి చేయనంటున్నారో నాకు తెలీదు, కానీ మీతో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. నాకొచ్చే ఆస్తిలో నేను చేసే బిజినెస్లో సగం వాటా జాను పేరున రాయాలని నేను నిర్ణయించుకున్నాను. ఇది తెలిసాక కూడా మీరు వివేక్కి మరొక పెళ్లి చేయాలనుకుంటే మీ ఇష్టం అని అంటాడు. ఒక్కసారిగా దేవయాని మనీషా షాక్ అయిపోతారు. అరవింద్ అయితే చాలా సంతోషపడిపోతూ మిత్ర వైపు చూస్తుంది. ఇక వివేక్ కూడా అలాగే షాక్ అవుతాడు. ఇక దేవయాని అయితే, మిత్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జానుకి ఏంటి నా నిర్ణయాన్ని విన్నాక మీ నిర్ణయం మార్చుకోవాలనుకుంటున్నారా ఏంటి? వద్దు పిన్ని, మీరేం చేయాలనుకుంటున్నారో అదే చేయండి. వివేక్ ఏమంటావు నువ్వు? అనయ్య కరెక్ట్గా చెప్పావు. మామ్ మాట వినకుండా నేను ఎప్పుడూ కూడా ఏ డెసిషన్ తీసుకోలేదు. జానుని పెళ్లి చేసుకోకుండా ఎన్ని రోజులు వెయిట్ చేసింది కూడా నేను అందుకే. మమ్మీ నువ్వు చెప్పినట్టే నువ్వు చూపించిన సంబంధాన్నే నేను ఓకే చేసి పెళ్లి చేసుకుంటాను, నాకు ఇందులో ప్రాబ్లం లేదు అని వివేక్ అంటాడు. ఒక్కసారిగా దేవయాని, ఒరే పిచ్చి బాగులోడా, నీ మిత్ర ఆస్తిలో సగం వాటా ఇప్పుడు జానుకి రాస్తే నేను చూపించిన అమ్మాయి కంటే జానునే రెట్టింపు ఆస్తి గల అమ్మాయి అవుతుంది. అప్పుడు నేను జానుని కాకుండా దాన్నెందుకు కోడల్ని చేసుకుంటాను? వెర్రి బాగ్లోడొకడు ఇలా మాట్లాడతాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక దేవయాని, అది కాదు వివేక్, నీ మనసులో జాను ఉందని ఎన్ని రోజులు నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా, అదే మాట చెప్పరా? మమ్మీ అది నిజమే, కానీ మీ అంగీకారం లేకుండా నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పాను కదా, అందుకే ఇప్పుడు నేను నా నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను, మీరేం చెప్తే అదే చేస్తాను అని అంటాడు. ఇక అరవింద మిత్ర నవ్వుకుంటారు. ఇంతలోకి దేవయాని, జాను చూడు వాడంతే అలాగే మాట్లాడతాడు, కానీ ఆలోచిస్తుంటే నాకే అర్థమవుతుంది మీ ప్రేమ ఎంత గొప్పదో ఎంత స్వచ్ఛమైందో. అందుకే ఇక ఆలస్యం చేయకుండా 2 రోజుల్లో మీకు ముహూర్తం పెట్టించి మీకు పెళ్లి జరిపించేస్తాను అని దేవయాని అంటుంది. ఒక్కసారిగా జాను చాలా సంతోషపడుతుంది. ఇక వివేక్, మమ్మీ అది కాదు. ఒరే వివేక్ చాలు, ఇప్పటి వరకు నువ్వు చేసిన త్యాగం చాలు, ఇక మీ పెళ్ళిని ఎవ్వరూ ఆపరు, 2 రోజుల్లో మీ పెళ్ళి అంతే అని వెనకాలనే పక్కనున్న మనీషా, ఆంటీ ఆంటీ ఏంటి మనీషా ఆగమన్నాను కదా అని చెప్పేసి అంటుంది. ఇక దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోతూ జానుకి బొట్టు పెట్టి, చూడు జాను, రేపు పంతులు గారు వస్తారు ముహూర్తాలు పెట్టడానికి, నువ్వు ఈ చీర కట్టుకునిరా అని చెప్పేసి అంటుంది. ఇక జాను సరే సరే ఆంటీ, ఆంటీ ఏంటి అత్తయ్య గారు అని పిలువు అని చెప్పి దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జాను ఏమో వివేక్ వైపు కోపంగా చూస్తుంది. ఏంటి వివేక్ మీ అమ్మగారితో అలా మాట్లాడుతున్నావు, మన పెళ్ళికి ఒప్పుకున్నా నువ్వేంటి? అది కాదు జాను, ఇదంతా అన్నయ్య నేను వేసిన ప్లాన్. అవును బావుగారు, అవును జాను, నీ పెళ్లి చేసి నా ఆస్తిలో సగం వాటా నీకు ఇవ్వాలనుకున్నాను. లక్ష్మి నిన్ను అలాగే నాని బాధ్యతని నాకు అప్పగించి వెళ్ళింది.
తనున్నా లేకపోయినా నా బాధ్యతను నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తాను. అందుకే ఆలస్యమైనా సరే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. సరేనా జాను అని అనగానే ఒక్కసారిగా జాను చాలా సంతోషంగా మిత్రని హగ్ చేసుకుంటుంది. అరవింద, మిత్ర, నేను చేయలేని పని నువ్వు చేశావు. నువ్వు చాలా గొప్పగా ఆలోచిస్తావురా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం మిత్ర అని చెప్పేసి ఇక అరవింద కూడా చాలా ఆనందపడిపోతుంది. ఇంకా అలాగే జున్ను ఇద్దరు కూడా స్కూల్ దగ్గరికి వస్తారు. ఇంతలోకి లక్ష్మి జున్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తుంది. ఇక జున్ను ఏమో, మమ్మీ అదిగో లక్కీ కూడా వచ్చింది. లక్కీ హాయ్ ఆంటీ, అమ్మా మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి లక్కీ ఇంత హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏం విషయం? ఏంటంటే మా బాబాయ్ పెళ్ళి జరిగిపోతుంది, అదే మీకు చెప్దామని. మీ బాబాయ్ పెళ్ళి జరగటం ఏంటి, నాకేం అర్థం కావట్లేదే అని వెనకాలనే ఇంతలోకి అప్పుడే, అయ్యో లక్కీ అలా కాదు, ముందు విషయం చెప్పు. అదే మన టీచర్ ఉన్నారు కదమ్మా. లక్కీ నేను చెప్తానుండు అని జున్ను, అదే మా మిస్ ఉన్నారు కదమ్మా, మా మిస్కి అవుతుంది, అవును 2 డేస్లో పెళ్ళంట అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి ఆనందపడిపోతుంది. అంటే జానుకి పెళ్ళ 2 రోజుల్లోనా? ఎవరితో అయి ఉంటుంది? వివేక్తోనేనా? లేకపోతే జాను మన నచ్చని మనసుకు నచ్చని వాడితో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? ఏమై ఉంటుంది అని చెప్పి లక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే వివేక్ జాను ఇద్దరు కూడా కలుసుకుంటారు. ఇక లక్ష్మి వాళ్ళిద్దరి దగ్గరికి దొంగచాటుగా వెళ్తుంది. ఇక వివేక్ ఏమో, జాను నాకు చాలా సంతోషంగా ఉంది, 2 రోజుల్లో మన పెళ్లి జరుగుతుంది. అవును వివేక్, ఏంటో నాకేం అర్థం కావట్లేదు, ఏంటో ఈ మధ్య నేను అక్క దూరం అయిపోయిందని చాలా బాధపడుతునేదాన్ని. కానీ అరవింద ఆంటీ అలాగే ఉందని నాతో చెప్పినప్పటి నుంచి నాలో కొత్త ఉత్సాహం వచ్చింది. ఇప్పుడు కూడా మన పెళ్ళి జరగదు అనుకున్న పెళ్ళి జరుగుతుంది, అది కూడా చిన్నత్తయ్య గారి అంగీకారంతో. చాలా సంతోషంగా ఉంది వివేక్. నిజంగానే అక్క మన పెళ్ళికి వస్తే బాగుంటుంది కదా. జాను, నీ నమ్మకాన్ని నేను కాదని చెప్పను, కానీ ఖచ్చితంగా వదిన బ్రతికుంటే మన పెళ్ళికి తన ఆశీర్వాదం తప్పకుండా మనం తీసుకుంటాము అని వివేక్ అంటాడు. లక్ష్మి చాలా సంతోషపడుతుంది. నేను చేయలేని పని మిత్రగారు చేశారు అని చెప్పేసి అనుకుంటుంది. అలాగే జాను వివేక్ల పెళ్ళి ఖచ్చితంగా నా కళ్ళతో చూడాలని ఉంది, కానీ నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను కదా అని లక్ష్మి చాలా ఫీల్ అవుతుంది. ఇక బాధపడుతుంది. ఇంతలోకి అప్పుడే లక్ష్మి ఫోటో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తుంది కదా, అందులో ఇన్స్పెక్టర్ ఫోటోని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ తను చనిపోయిందా? తనే కదా ఆ రోజు మా పిల్లల్ని కాపాడింది. అప్పుడు లక్ష్మి యాక్సిడెంట్ నుంచి ఇద్దరు పిల్లల్ని కాపాడుతుంది కదా. ఆ ఇన్స్పెక్టర్ లక్ష్మి చనిపోయింది అనుకున్నాం కదా, మరేంటి లక్ష్మి కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చారు, అర్థం కావట్లేదే, ఇది లక్ష్మి ఫోటోనే కదా అని ఇన్స్పెక్టర్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ఇంతలోకి తండ్రి ఇక పోలీస్ స్టేషన్కి వస్తాడు. రాగానే, సార్ నమస్తే సార్, మీరేంటి ఇలా స్టేషన్కి వచ్చారు?
ఎందుకంటే మా డ్రైవర్ని ఒక కేసులో అరెస్ట్ చేశారంట కదా, అతని తప్పేమీ లేదు. ఇదిగోండి తను యాక్సిడెంట్ చేసిన కారు ఓనరే వచ్చారు. ఈ విషయం మీతో చెప్దామనే వచ్చాను. వేరే వాళ్ళతో వస్తుంటే లాయర్తో పని అవ్వట్లేదు కదా అని వెనకాలనే, సార్ అలా అంటారేంటి సార్, నేను 2 రోజుల నుంచి స్టేషన్కి సెలవు పెట్టాను, అందుకే తెలియక ఆ ఎస్ఐ అలా మాట్లాడుంటారు. నేను ఇప్పుడే మాట్లాడి మీ డ్రైవర్ని పంపిస్తాను సార్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే టేబుల్ మీద ఉన్న లక్ష్మి ఫోటో కనిపిస్తుంది అరవింద వాళ్ళ తండ్రికి. ఒక్కసారిగా ఆ ఫోటోని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి లక్ష్మి ఫోటో ఇక్కడ ఉంది, ఇన్ని సంవత్సరాల తర్వాత లక్ష్మి ఫోటోని నేను ఇప్పుడు చూస్తున్నానే అని చెప్పేసి, ఆగండి ఇన్స్పెక్టర్, ఈ ఫోటో మా మనవరాలిది, మీ దగ్గర ఎలా వచ్చింది? సార్ ఈ ఫోటోలో అమ్మాయి కనిపించట్లేదని మాకు రాత్రి కంప్లైంట్ వచ్చింది, మళ్ళీ తను ఇంటికి వచ్చేసిందని చెప్పారు, అందుకనే ఫోటో లోపల పెట్టేద్దామని బయట పెట్టాం సార్ అని వెనకాలనే ఒక్కసారిగా తాతయ్య షాక్ అవుతాడు. ఏంటి లక్ష్మి బ్రతికే ఉందా? అవును సార్, తను కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు తను కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చారు? నన్ను వెంటనే అక్కడికి తీసుకెళ్తారా అని వెనకాలనే, సార్ ఇప్పుడే ఒక అరగంటలో మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్తాను సార్ అని అంటాడు. ఇంకా ఒక పక్కన లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇంకా ఒక పక్కన మనీష అలాగే దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ ఏంటంటే మీరు ఇంత ఈజీగా జాను పెళ్లి జరిపిస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనీషా, కొన్ని విషయాలు అలాగే జరుగుతాయి. అవును విన్నావు కదా, మిత్ర తన ఆస్తిలో సగం వాటా జానుకి రాసిస్తానన్నాడు. ఇంకా అంతకంటే నేను నా కోడలికి ఏం తెచ్చుకోవాలి చెప్పు. అది కదాంటీ, మీరిప్పుడు ఆ జానుని ఇంటి కోడల్ని చేసుకుంటే మరి లక్ష్మి మీద మన పగ కోపం ఎలా తీరుతుంది? నాకున్నది లక్ష్మి మీద, జాను మీద కాదు. అలాంటప్పుడు ఏమైంది మనీషా? అది కాదంటీ, ఆ జానుని చూసినప్పుడల్లా లక్ష్మిని గుర్తుకు వస్తుంది. తను ఇంట్లో. మనీషా, ముందు నువ్వు మిత్రతో నీ పెళ్ళి ఎలా జరగాలి అన్న దాని గురించి ఆలోచించు. వివేక్ పెళ్లి గురించి మర్చిపో. ఆంటీ నేను ఆల్రెడీ ప్లాన్ చేశాను, అదే మీకు చెప్దామని. ఏంటి, దేని గురించి? ఆంటీ ఇప్పుడు కాసేపట్లో మన ఇంట్లో చాలా విచిత్రం జరుగుతుంది, చూస్తూ ఉండండి అని అంటుంది. ఇక ఒక పక్కన జాను వివేక్ల పెళ్లి జరగటంతో రేపే పెళ్ళనడంతో చాలామంది చుట్టాలు బంధువులు ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఆ బంధువులేమో అరవిందని, ఏంటి అరవింద పెళ్లి కాని అమ్మాయిని ఇన్ని సంవత్సరాలుగా ఇంట్లో పెట్టుకుంటున్నారు, మన మిత్రకి తనకి మధ్య సంబంధం ఉందని అందరూ చెప్పుకుంటున్నారు, పెళ్లి చేసే ఇచ్చి కదా అని అందరూ కూడా అరవింద గురించి మిత్ర గురించి తప్పుగా మాట్లాడటంతో అరవిందకి చాలా కోపం వస్తుంది. ఇక దేవయాని, అక్క ఇలాగే అందరూ మన గురించి తప్పుగా మాట్లాడకముందే మనీషాతో మిత్ర పెళ్లి జరిపించడమే బెటర్. అవునక్క అని అనగానే, చూడు దేవయాని, ఏది ఎప్పుడు జరిపించాలో నాకు బాగా తెలుసు.
నువ్వు అనవసరంగా ఈ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని వెనకాలనే ఏంటి ఏం జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి ఇక అప్పుడే మహిళా సంఘం వాళ్ళు ఇంటికి వస్తారు. రాగాలే ఒక్కసారిగా అరవింద మీరెవరు అని వెనకాలనే ఏంటండి ఒక అమ్మాయికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి? పెళ్లి కాకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది. ఇంకా అది కాకుండా ఇప్పుడు తనతో పెళ్లి జరిపించడానికి కూడా మీరెవరూ ఒప్పుకోవట్లేదు. అందుకే ఈరోజు తన పెళ్లి జరిపించే వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదు. మనీషాకి న్యాయం జరగాలి అని ఆడవాళ్ళందరూ కూడా ధర్నా చేస్తూ ఇక అరవింద ఇంట్లో గొడవ చేస్తూ ఉంటారు. మనీషా దేవయాని వైపు చూస్తూ ఆంటీ ఎలా ఉంది నా ప్లాన్ అని అంటుంది. సూపర్ మనీషా, అదరగొట్టేశావుగా, ఖచ్చితంగా అరవిందక్క ఇప్పుడు మిత్రతో నీ పెళ్ళి జరిపించి తీరుతుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంతలోకి మిత్ర కిందకి వస్తాడు. ఏంటి న్యూసెన్స్, పోలీసులకి ఫోన్ చేయమంటారా? చేయండి సార్, డబ్బుందని మీరు ఏం చేస్తే అది చెల్లిపోతుంది అనుకుంటున్నారా? ఈరోజు మనీషా మెడలో మీరు తాళి కట్టిందే మేము ఇంటి నుంచి వెళ్ళం. మేమే కాదు, మాకు పక్కన వాళ్ళు ఊర్లో కూడా ఉన్న మహిళా సంఘం వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపిస్తాం. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు అని అంటారు. ఇక అరవింద ఏం చేయాలో తెలియక అర్థం కాని పరిస్థితిలో మిత్ర, మమ్మీ అలాంటి పరిస్థితి వస్తే మనీషాని నేను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను, ఆ పని చేస్తాను అని చెప్పేసి ఇక మిత్ర మనీషా మెడలో తాళి కడదామని తాళి తీసుకుని వస్తూ ఉంటే ఇంతలోకి అరవింద వాళ్ళ తండ్రి, ఆపండి, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ, నాన్నగారు మీరిక్కడికి అని అరవింద అంటుంది. ఏంటి అరవింద, ఏం జరుగుతుంది ఇక్కడ? మిత్ర మరొక పెళ్లి చేసుకోవడం ఏంటి? నీ కోడలుండగా ఏంటిదంతా? అయ్యో నాన్నగారు, లక్ష్మి చనిపోయింది కదా. ఎవరు చెప్పారు? లక్ష్మి చనిపోలేదు, బ్రతికే ఉంది. అమ్మ లక్ష్మి అంటూ ఒక్కసారిగా తాతయ్య లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. అది చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, అదిరిపోయిందిగా ఎపిసోడ్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.